అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరికొన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. మీ బడ్జెట్ అనుకూలంగా ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తామండి. ఈ హౌస్ ఇండివిజువల్ హౌస్ అండి, పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. ఇది చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. బీఫామ్ హౌస్ అయినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేశారు. బ్యాంక్ లోన్ కూడా ఆల్మోస్ట్ ఈ హౌస్ మీద పదిహేను లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే శాంక్షన్ చేశారు. ఓకేనండి. అవుట్ స్టాండింగ్ పద్నాలుగు లక్షల రూపాయలు ఉంది. ఈఎంఐ ఇరవై రెండు వేల రూపాయల వరకు కడుతూ ఉన్నారు. సో ప్రైవేట్ బ్యాంక్లో లోన్ అయితే వస్తుందండి, గవర్నమెంట్ బ్యాంక్లో అయితే లోన్ రాదు. సో బీఫాము హౌస్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయ్యిందండి. సో పూజా రూమ్ కూడా ఉంది. మొత్తం అంతా కూడా హౌస్ అంతా కూడా చూపిస్తాను. పూర్తి వీడియో అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు పూర్తిగా వివరంగా వివరించే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. ఓకే, సో ఈ ప్రాపర్టీ అయితే వంద గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. పడమర ఫేసింగ్ అనమాట. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్, బయట నార్త్ సైడ్ ఉన్నటువంటి స్పేస్ అనమాట. ఓకేనండి. పంచాయతీ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉందండి. పంచాయతీ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ హౌస్కి మూడు ద్వారాలు ఉన్నాయండి ఇంట్లోకి వెళ్ళడానికి. పడమర వైపులో నుంచి కూడా వెళ్ళొచ్చు, అదేవిధంగా నార్త్ వైపు నుంచి వెళ్ళొచ్చు, అదేవిధంగా ఈస్ట్ వైపు నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు అండి. ఓకే, సో పడమర వైపు రోడ్డు ఉంటుంది. అదేవిధంగా తూర్పు వైపు వచ్చేసేసి మనకి స్టెప్స్ ఉంటాయి. బ్యాక్ సైడ్ హౌసెస్ కూడా ఉన్నాయండి. అంటే ఎటు చూసుకున్న హౌసెస్. పైగా ఇంకోటి ఏంటంటే ఇది ఏలూరు హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అండి. కేవలం మీరు చూసుకుంటే ఎంట్రన్స్లో చూసినట్టు వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ కూడా కట్టి సుమారుగా ఒక ఆరు సంవత్సరాలు అవుతుందండి. టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ అనమాట. రోడ్డు విడ్త్ ఇరవై అడుగులు ఉంది. అది కంకర రోడ్డు అండి. ఓకే, సో మనం ఇప్పుడు ఈస్ట్ భాగం నుంచి మనం లోపలికి వెళ్తున్నామండి. మీకు స్ట్రైట్గా చూసుకున్నట్టయితే అది వెస్ట్ భాగంలో ఉన్నటువంటి డోరు, అది డైరెక్ట్గా కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్ ఉంటుంది. అదేవిధంగా రైట్ సైడ్లో చూసుకుంటే నార్త్ భాగంలో మరొక డోర్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది పైన చూసుకుంటే పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారు. ఒక కబోర్డ్స్ ఒకటి లేవు కానీ రిమైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది హౌస్ కూడా. ఓకేనండి. సో అదేవిధంగా హాల్కి అటాచబుల్గా పూజా రూమ్ అండి. పూజా రూమ్ మీరు ఇక్కడ గమనించవచ్చు. చిన్న పూజా రూము చాలా చక్కగా ఉంది. ఓకేనండి. చిన్న చిన్న వర్క్ అయితే చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఓకే, సో చిన్న కిచెను ఇది కూడా బాగుంది. మీరు హాల్లో ఫ్రిడ్జెస్ అవన్నీ పెట్టుకొని కుకింగ్ మాత్రం ఇక్కడ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వెంటిలేషన్కి విండో ఇచ్చారు. ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే సిక్స్ ఇంటూ సిక్స్ మంత్స్ అయితే పడ్డదు కానీ ఫోర్ అండ్ సిక్స్ మంత్స్ అయితే చక్కగా పడుతుంది. చుట్టూరు తిరగడానికి స్పేస్ ఉంటుంది. అల్మార్ ఇచ్చారు. అదేవిధంగా మనకి పెద్ద విండో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేశారు. ఓకేనండి. సో ఇక్కడ చూడవచ్చు, దీనికి అటాచబుల్గా బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. అది కూడా మీరు ఇక్కడ చూసుకుంటే హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్ కనెక్షన్స్, ప్రొవిజన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. షవర్ పోర్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ మరి ముఖ్యంగా చూసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉందండి. సో వీళ్ళు చెప్పడం అయితే ముప్పై లక్షలు చెప్తా ఉన్నారు. స్లైట్లీ నెగోషియబుల్, వచ్చి మాట్లాడుకుంటే కనుక తగ్గిస్తామండి మేము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది హైవేకి దగ్గరగా ఉందన్నమాట. ఓకేనండి. ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ. ఓకే, ఇది వచ్చేసేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే కూడా చక్కగా దీన్ని దీన్ని డిజైన్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనండి. పడమర వైపు రోడ్ అయితే ఏదైతే ఉందో అటు నుంచి కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. దీనికి అటాచబుల్గా బాత్రూమ్ అయితే లేదు, కానీ ఈస్ట్ భాగంలో ఉన్నటువంటి స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పూర్తి వివరాలకు కాంటాక్ట్ చేయండి. Thank you.